హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే వినాయక చవితి రోజు తీసింది. ఈ మధ్యన అయితే ఎక్కువ అసలు వీడియోలు ఏం తీయట్లేదు, ఎందుకో అలా అయిపోతుంది అంతే. మా తమ్ముడు వాళ్ళు వచ్చారు కానీ పెద్దగా వీడియోస్ అయితే కూడా ఏమీ తీయలేదన్నమాట. ఇంక మా మాన్యగడితో అయితే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే పొద్దున్నే మా మరదలు అయితే ఇంటి పని చేసుకుంటుంది. గడపలకు పసుపులు రాయడం, ఇంక దేవుడి దగ్గర అలాంటివన్నీ మా మరదలు చేసుకుంటుంది. ఇంక నేను వచ్చేసి నైవేద్యాలు చేసేసి పాల వీలకైతే నేను రెడీ చేద్దామనేసి మేము రాత్రి అనుకున్నాం అన్నమాట. ఎందుకంటే నేను అంతా మా అమ్మే చేసింది. ఇంకా సరే మా అమ్మ చేసింది కదా ముందు రోజు అంతా, ఈరోజు మేము చేసుకుందాంలే కదా అని చెప్పేసి అనుకున్నాం. అనుకుని నేను నా పని నేను చేసుకుంటున్నాను, తన పని తను చేసుకుంటుంది. ఇంత కూల్గా పని అవుతుందంటే మా మాన్యగాడు లేకేనండి. మా మాన్య ఇంకా లేగలేదన్నమాట ఆ టైంకి. మా మాన్య లేచిందంటే ఎవ్వరి పనులు అవ్వవు, ఎందుకంటే అది చేయనివ్వదన్నమాట. అత్త ఎక్కడున్నా అమ్మాయి ఎక్కడున్నా అంటానే ఉంటుంది. ఇంక ఇలా అయితే మాకు దాంతోనే సరిపోతుంది. ఇంక ఇలాగే పనులన్నీ కూడా అది లెగిసే వరకు బాగానే అయినాయి. అది లెగిసిన తర్వాత అయితే అటు ఇటు అయిపోయినాయిలేండి. మొత్తానికి ఎంత తెల్లవారుజామున లేసినా మా పూజ అయ్యేసరికి ఎప్పుడు టైం అయింది. నేను అదే అనుకున్నాను, మనం ఎప్పుడు చేసినా మనం అనుకున్న టైం కంటే మనం ఎప్పుడు లాగినా అవుతుంది అన్నమాట అనేసి. ఇంకో పక్కనైతే కొంచెం కొంచెమే చేశాను, ఎందుకంటే ఎంతమంది ఉన్నా కానీ ఇందులో ఎవ్వరూ హారది కుడుములు అలాంటివి ఏమి తినరన్నమాట. ఇంక అందుకని చెప్పేసి కొంచెం హారతి చేశాను, అలాగే కొంచెంగా కుడుములు. ఇంక మేమైతే దేవుడికి రెండే పెడతాం, ఇంకెక్కువ ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు. ఏమో అలా అలవాటు అయిపోయింది అంతే రెండు, తర్వాత మనం ఎన్నైనా చేసుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే రెండు పెడుతున్నాను. ఇంకా ఇంకా టిఫిన్ కింద కూడా ఇవే అయిపోతాయిలే అని చెప్పేసి మా తమ్ముడైతే ఇంకా టిఫిన్ అయితే నాకు కావాలంటే ఇంకా ఇడ్లీ తెప్పించేసారు మా అమ్మ. ఇంక ఇక్కడైతే మా అమ్మ దేవుడి సామానం కడిగిచ్చేసింది. మేము అనుకున్నాం కానీ మా అమ్మని రానివ్వద్దని, మా అమ్మ అయితే రాకుండా అసలు ఉండదండి. అవసరమైతే మమ్మల్ని వెళ్ళిపోమంటుంది బయటికి, ఎంత కూర్చోబెడదామన్నా మా అమ్మ అయితే కూర్చోదన్నమాట. నేను ఉన్నప్పుడే కదా ఇంటికాడ మీ పని మీరే చేసుకుంటారు కదా అని అంటది. సర్లే అని కొన్ని కొన్ని పనులు మా అమ్మ కూడా చేస్తుంది. ఇంక ఇక్కడైతే హారతి అయితే రెడీ అయిపోయింది, కుడుములు కూడా పెట్టేసాం. ఓ పక్క పాల వెలికాయి పళ్ళు అయితే రెడీ చేస్తుందన్నమాట. ఎక్కువ మంది ఉంటే పనులు చే నలుగురు పంచుకుని చేసుకుంటారు అని అనుకుంటారు కానీ అసలు అది అంతవరకు అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే సింగిల్గా ఉంటే నేను బోల్డ్ ఒక్కదాన్ని చాలా వరకు పని చేసుకుంటాను. ఇంతమంది మీద అయితే అంటే అటు మాట్లాడుకుని ఇటు మాట్లాడుకుని మా మాన్యగాడు ఇలా మొత్తానికి అసలు అయ్యే పని అవదండి. సింగిల్గా ఉంటేనే చాలా బాగా అవుతుంది పని, ఎంత పని అయినా. ఇప్పుడు ఎంతమంది ఉన్నా మా ఇంట్లో అలా పని లేట్ అవుతూనే ఉంటుంది. మొత్తానికి వినాయక చవితి రోజునైతే రెండు వంటలు, ఇంకా సాయంత్రం పునుగులు కూడా వేసి పెసర పునుగులు అయితే వేసేయమాట. అలాగే నైట్ పడుకునేసరికి కూడా రోజు ఒంటి గంట అయితే ఖచ్చితంగా అవుతుందండి. మా తమ్ముడు వాళ్ళు వచ్చారంటే, అంటే మేము కూడా కొంచెం లేట్ అవుతుంది, కానీ మా తమ్ముడు వాళ్ళు ఉంటే మాత్రం ఒంటి గంట వరకు అయితే ఖచ్చితంగా పడుకోము. ఇంకా అలా తిరుగుతూనే ఉంటాం అన్నమాట. అది మాట్లా ఇంకా అలా ఎందుకో తెలీదు, అలా టైం అయితే అలా వేస్ట్ చేసుకుంటాం మేము, ఎందుకో ఇంకా అలా అలవాటు అయిపోయింది ఎప్పటి నుంచో.
ఇంకా అలానే అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఒక పని ఒక పని మొత్తానికి అయిపోయింది. మా చిన్నోడైతే ఈసారి అయితే ఇంకో చాలా వరకు పూజ దగ్గర కూడా మర్చిపోయాం మేము. అంటే ఎప్పుడూ ప్లాన్డ్గా ఉంటాం కదా, ఈరో ఈసారి అయితే ముందు చిన్న ఫంక్షను, ఇంకా అలాగే ముందు రోజు ఇంక ఇలా ఇలా మొత్తానికి ఇంకా ఆ రోజుకైతే అన్నీ తెచ్చినట్టే అనిపించింది. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ కొన్ని తెప్పించడం అలా జరుగుతూనే ఉందన్నమాట. మా చిన్నోడేమో తిట్టడం, నీకు ఒకసారి గుర్తురాదా అని చెప్పేసి. ఇంక ఈయనేమో నువ్వు జనం ఉంటే ఇంకేం పట్టించుకోవు అన్నట్టేమో ఈయన. అంటే జనం ఇంకా అంతే అండి, ఇంక నలుగురు ఉన్నప్పుడు అలానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే మా చిన్నోడు ఇంటికి మామిడాకులు అవి కట్టేసాడు. అది కొంచెం కరెంటు కొట్టినట్టుంది, అది పెట్టకరా బాబు అంటే వాడేమీ వినట్లేదు. ఇది మా పెద్దోడు అన్నీ చేసి వెళ్తాడనమాట. ఈ చిన్నోడికి ఎలాంటివి పెద్దగా తెలీదు. చూసారు కదా ఈ వినాయకుడిని ఊరేగించడం అయితేనే మా అమ్మగారు ఇంటి దగ్గర పెట్టిన వినాయకుడు అన్నమాట. ఇంకా పిల్లలందరూ కలిసి తీసుకెళ్తున్నారు కదా, బాగుంది బాగా అనిపించింది అని తీసాను. ఇక్కడ మా తమ్ముడు చూసారా, ఈడి పంచి కట్టుకోమని ఎంతమంది బతిమాలేమో, ఎందుకంటే వాడికి అలాంటి అలవాటు ఉండదు. ఇంకా సరే ఓ పది నిమిషాలు అయితే కట్టుకుని ఉన్నాడనమాట. ఇంక మేమైతే పూజ అయితే మొదలు పెట్టేసాము. వాళ్ళైతే దీపారాధన చేసుకుని అయితే కూర్చున్నారు. ఇంక మేమిద్దరం అయితే పూజ అయితే మొదలు పెట్టాం. మా చిన్నోడు, నేను, ఈయన, అలాగే మా అన్నయ్యగాడిని అయితే వేసుకుని.
ఇంకా ఆ రోజైతే ఫుల్ కామెడీ మాట.
ఇంకా
పాలవీలు కట్టేటప్పుడు నేను వీడియో తీయలేకపోయాను, కానీ అంటే తీయలేకపోవడం కాదు, నాకు ఇంకా కామెడీలో అసలు గుర్తులేదు. ఈయన పాలవీలు కట్టడం, మా మాన్యగాడు ఊపడం, ఇంక ఇలాగే సరిపోయిందండి. ఎంత కామెడీ అంటే అంత కామెడీ. మొత్తానికి ఇలా ఇలా టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇంక ఇలా ఉంటుంది అన్నమాట మా తమ్ముడు వాళ్ళు ఉంటే.
ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. హర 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 మహాదేవ శంభో శంకర శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. శంభో శంకర నమ పార్వతీసుతే హర హర మహాదేవ. నీరాజనం దర్శయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. హర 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 నమ పార్వతీసుతే హర హర మహాదేవ.
ఇదిగోండి పూజ అయితే మాత్రం చాలా బాగా చేసుకున్నాం. బయటే పెడదాం అనుకున్నాం వరలక్ష్మి వ్రతంలాగా, కానీ మా అన్నయ్యగాడు ఉన్నాడు కదా, వినాయకుడిని అయితే తీసుకొచ్చేస్తాడేమో అని భయం వేసి ఇంక మేము దేవుడి గదిలోనే పెట్టాం. మా పూజ అయితే మాత్రం చాలా బాగా అయింది. ఒక్క మా పెద్దోడు ఒకడు లేడు, వాడు కాల కాలేజీలో అయితే చేశారటండి, బొమ్మనే నిలబెట్టారంట. ఇంక ఇక్కడైతే పూజ అయితే మాత్రం చాలా బాగా అయింది. ఇంక మా మాన్యగాడు అయితే ఈరోజు చాలా బాగా రెడీ అయింది.
పొట్ట కనపడాలి కదా.
ఆ డ్రెస్ స్టైలే అంత.
మరే
అంటే ఏ డ్రెస్ బట్టి డ్రెస్ ఎలా నడాలా?
మరి.
తెలుగు బాగుంది.
మానే can can ఏం లేదు, దానికి అలా చూపుతున్నావు.
దా రండి.
నా రోజు చాలా కామెడీలు జరిగినాయని చెప్పాను కదండి, అందులో పెద్ద కామెడీ అయితే ఇదేమాట. మా మరదలు ఎప్పుడూ ఏదో ఒక సర్ప్రైజ్ చేయాలనుకుంటుంది, నన్నేంటి పిల్లలేంటి అందరినీ. కానీ ఆ సర్ప్రైజ్లన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోతాయి పాపం అన్నమాట. ఎందుకు అనుకుంటున్నారా, ఇది వచ్చే వరకు కూడా ఇది ఏంటో నాకు అసలు తెలీదు, అసలు ఇది బుక్ చేసిందని కూడా తెలీదు. ఎప్పటి నుంచో పిల్లలిద్దరికీ మా వాళ్ళకి వాటర్ బాటిల్స్ కస్టమైజ్ చేస్తానంటుంది. నేనే వద్దంటాను, ఎందుకంటే వాళ్ళు హాస్టల్లో ఉంటున్నారు కదా, అవి పోతున్నాయండి. చాలా మంచిగా కొంటున్నాం అయినా కానీ ఉండట్లేదు. ఇంకంతే హాస్టల్ అన్నాక ఇంక మనం ఏమీ ఇవ్వలేం కదా, ఎందుకులే ఏడేసి వందలు ఎనిమిది వందలు బాటిల్ అని నేను వద్దంటున్నాను. కానీ నేను వద్దంటున్నానని చెప్పి ఫ్లిప్కార్ట్లో ఈ ఎంతోనంటే ఇవి పెద్ద రేటే పెట్టింది.
ఈ వాటర్
ఇవేమో ఒకటి మొత్తం ఫుల్గా పగిలిపోయి ఉంది, ఒకటి బాగానే ఉంది, రిటర్న్ పెట్టింది. పాపం మా మరదలు చాలా సర్ప్రైజ్ చేయాలనుకుంటుంది, ఆ సర్ప్రైజ్ ఎలా అయితే మాట. ఏ ఎందుకు కొట్టింది, ఎందుకు కొట్టింది? ఫోన్ ఫోన్ ఇవ్వట్ ఫోన్ ఇవ్వట్లేదనా?
వెళ్ళిపోతాను నా మమ్మల్ని. నిన్ను తీసుకెళ్ళి హాస్టల్లో పడేస్తాను. సాతిబాబుతో పాటు హాస్టల్లో గ్రౌండ్ ఫ్లోర్లో పడేస్తాను. ఆ వంటలు బాత్రూమ్ దగ్గర వదిలేస్తాను, కడుక్కుంటూ కూర్చో.
మా మాన్యం చూసారు కదా, అది అందరినీ కొడుతుంది, కొట్టి అది ఏడుస్తుంది అన్నమాట. మా మా సుంత అయితే అసలు కొట్టదు, కానీ అస్తమాన అమ్మ కొట్టింది అమ్మ కొట్టింది అంటది. ఇంకా దాంతో మాకు అలాగే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే వంట ఏదో మధ్య మధ్యలో ఒక్కో చెయ్యేస్తాను అనమాట అండి. ఈ రోజు అయితే అసలు చేయలేదు వినాయక చవితి రోజు నేను. ఇంకా ఆకక్కరికే ఫ్రైని ఇంకా రోజు అందరూ పచ్చి పులుసు అత్యవసరం వేసుకుంటారు చాలా వరకుని. మా ఇంట్లో కూడా ఇదేమాట. ఇంకా అలా వంట అయిపోయింది, ఇంక భోజనాలు అవి చేసేసి ఇంకా సాయంత్రం అయితే ఇంక మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మా చిన్న మామయ్య అంటే నా ఏజే, కాకపోతే మావయ్య
మా చిన్నమ్మమ్మ వాళ్ళ అబ్బాయి మాట.
ఇంకా ఎప్పటి నుంచో వెళ్దామని అనుకుంటున్నాం, కానీ కుదరట్లేదు, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఇంక ఈసారి సునీత కూడా ఉంది కదా, సునీతని కూడా తీసుకెళ్తాం కదా అని చెప్పి ఇంక మేము అందరం కలిసి వెళ్ళామన్నమాట అండి. ఇంక వాళ్ళు ఒక గంట గంటన్నర అయితే అలా ఉన్నాం.
ఇంకా అక్కడైతే
ఇంకా మా అన్నయ్యగాడు అయితే అక్కడ వాళ్ళ పిల్లలతో అయితే ఫుల్గా ఆడేసుకున్నారు. ఇంకా అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉంటారు, హనీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉంటే వాళ్ళందరితోటి ఆడుకుంది. మా మామయ్య వాళ్ళు ఉండేది మండువాలో ఇల్లు, చాలా బాగుంది ఇల్లు అయితేని. నేను డే టైం అయితే వెళ్తే ఫుల్గా వీడియో తీద్దును, నైట్ వెళ్ళాను కదా నేను అంత తీయలేదు. అంటే ఫస్ట్ టైం అట్ట నేను చూడటం, అంటే ఇంత డైరెక్ట్ ఇంత లోపలికి వెళ్ళి చూసింది అయితే డైరెక్ట్ నాకైతే చాలా బాగా అనిపించింది. ఈసారి అయితే తీస్తాను. ఇంకా లోపల ఒక రూమ్లా ఉంది, ఆ రూమ్లోంచి మెట్లు ఉన్నాయన్నమాట. మా తమ్ముడు ఏంటి అంత కొత్తగా చూస్తున్నావు అని చెప్పి నా వంక చూసారు ఎలా చూస్తున్నాడు. మరి మనకు కొత్తే కదండి, వే అంటే వీటికి అంత ఎగ్జైట్మెంట్ లేకపోయినా నాకు ఇలాంటివన్నీ కొంచెం కొత్త కొత్తగా ఉండి అంటే చాలా ఇష్టం. ఇక్కడ నేను ఇందులో ఏంటి చూస్తున్నాను అనుకుంటున్నారా, ఇదైతే మేడ మీద ఉంది.
ఏదో ఒక గదిలాగమాట, అందులో అంత స్టోరేజ్ అంతా పెట్టుకుంటారంట. ఇంకా నన్ను వెనకాల నుంచి ఎటకరపడుతున్నారు, పావులు ఉంటాయి వచ్చేస్తాయి అలాగే ఇలాగని చెప్పి. నాకైతే ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా బాగున్నాయి కానీ చాలా ఎక్కువ గదులు, ఎక్కడికక్కడ అద్దాలు, ఇంక ఇలా చాలా బాగుందన్నమాట. ఈ మేడ మీద వచ్చేసరికి నించుని చూడటానికి ఇలా గేట్లు, ఇంక బాగుంది, నాకు బాగా అనిపించింది. మా మాన్యగాడైతే ఎక్కడ పడితే అక్కడ పెయింట్లు వేసేస్తున్నాడు. ఎక్కడికి వెళ్తే అక్కడ పిల్లలు ఇస్తారు కదండి, వాళ్ళు ఇవన్నీ తీసేసుకుని. మా మావయ్య గారు అమ్మాయి వచ్చేసి మా మావయ్య వాళ్ళ అమ్మాయి అన్నమాట, ఇద్దరు పాపలు వాళ్ళకి.
ఇంకా పాప
ఇంకా అక్కడ కాసేపు అయితే ఉండి మేము అసలు ఇక్కడి నుంచి గుడికి కూడా వెళ్దామని అనుకున్నాం. ఇంకా మా మా సునీత అంది, సరే వదిన ఇంటికి వెళ్ళిపోతాను నేను, మళ్ళీ వస్తానులే, మీరు ఇంటికి వెళ్ళాక వద్దాంలే అని చెప్పేసి అందనేసి ఇంక మేమైతే ఇంటికి వచ్చేసి అప్పుడు తర్వాత గుడికి వెళ్దాం అనుకున్నాం. ఇదిగోండి మండువాలో ఇల్లు అయితేని సరిగా తీయలేదు, మరి ఎవరు తీసారో తెలియదు కానీ సరిగా అయితే తీయలేదు అన్నమాట వీడియో. అందులోకి నైట్ కూడా అయిపోయింది, చాలా నైట్ అయిపోయింది, ఎనిమిది ఎంత అయింది. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అందులో అలా వర్షం పడుతుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడైతే అలా ఓపెన్లో లేదులే, గొట్టం ఒకటి పెట్టేశారు. ఇంక ఇక్కడైతే మా తమ్ముడు ఇంటిగాని అడుగుతున్నాడు అనమాట.
ఇంకా మా తమ్ముడు వెళ్దామా మరి
ఈ వ్యాలింగ్లో మొత్తం మా అమ్మ తరపున వాళ్ళందరూ కూడా మాకు వేళంగి కోరాడేనండి. మేము వేరే వేరే ఊళ్ళు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, బోల్డ్ మంది ఉంటారు. ఎవరింటికి వెళ్ళి ఒక గంట కూర్చున్నా మాకు ఫుల్ టైం పాస్ అయిపోతుంది, బోల్డ్ కబుర్లు అయితే చెప్పేసుకుంటాం. మా అక్క, మా చెల్లి, మా అన్నయ్య, ఇంకా మొత్తం అందరూ మా చిన్నాన్నలు అందరూ వేళంగి. అమ్మమ్మ గారిది వచ్చేసి కోరాడమాట మాది. ఇంకా మా పెద్దనాన్న మా మావయ్య వాళ్ళు ఉండేదైతే వేళంగి. మాకు రెండు ఊర్లు సరిపోతాయండి, బోల్డు. ఇంకెక్కడికి వెళ్ళి టైం పాస్ అయిపోతుంది అనమాట. ఇంకొకటి వేళంగిలో వినాయక చవితి అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, రెండు చోట్ల అయితే పెడతారు, ఒకటి ఏటికాడ, ఒకటి కోడ కోరాడ సెంటర్లోని. రెండు చోట్ల కూడా లైటింగ్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ రోజు అయితే ఫుల్ తీర్థం ఉంటుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఏటికాడ గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ వచ్చి ఇక్కడ దండం పెట్టుకుని కాసేపు ప్రశాంతంగా కూర్చున్నాం. చాలా బాగుంది ఆ రోజు. ఎందుకో నాకైతే వినాయక చవితి ఎప్పుడు నేను మా ఇంటికాడ చేసుకుంటాం కదా ఎరపతివారాన్ని, అంటే పొద్దున్న పూజ అయిపోతుంది, సాయంత్రం ఎక్కడో చోట వినాయకుడు గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటాం. ఈ రోజు అంటే చాలా పండగలా, అంటే పండగ అంటే పొద్దున్న పండగ వేరు, నైట్ ఏదో చాలా పాజిటివ్గా ఉంది. ఇంకా ఈ గుడిలో స్మెల్ వచ్చింది, ఆ స్మెల్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ దండం పెట్టుకుని మళ్ళీ అక్కడి నుంచి ఇలా కోరాడ సెంటర్లో ఉన్న వినాయకుడి గుడి దగ్గరికి వచ్చామన్నమాట. ఇంక ఇలా ఇక్కడ కూడా దండం పెట్టుకుని ఇంక ఇంటికి వెళ్ళేసరికి మా పిన్ని అయితే వచ్చింది. మా పిన్ని మా అమ్మ వాళ్ళ చెల్లి. తను ఎందుకు వచ్చిందంటే మా అన్నయ్య గారు అమ్మాయికి స్వీట్ పట్టుకుని వచ్చింది. ఫస్ట్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కాసేపు కూర్చుని మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారన్నమాట. మా తమ్ముడు ఈయన అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఆడవాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నమాట. వినాయక చవితి అయితే మాత్రం ఇలా ఫుల్ బిజీ, ఫుల్ సందడి, ఫుల్ హడావిడిగా అయితే అయింది. వ్యాలింగ్లో ఎప్పుడున్నా ఇలా ఫుల్గానే ఉంటుంది, ఎందుకంటే మా వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరు వస్తా వెళ్తూ ఉంటారు. అదే ఎరిపోతారని అయితే మా ఫ్యామిలీ.
వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియోస్ నచ్చితే కనుక ఎవరికైనా షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంత సపోర్టివ్గా ఉంటుంది నాకు. ఓకేనా, బాయ్.